అప్పుడే పట్టిన మామిడికాయ ముక్కల పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఉండే రుచి మాటల్లో చెప్పలేం కదా. ఎక్కువ హైరానా పడకుండా ఇట్టే చేసేసి ఈ పచ్చడి తడి తగలనీయకుండా ఉంటే నెల రోజులైనా చక్కగా ఉంటుంది. ఇప్పుడు చెప్పే పద్ధతి పక్కా కొలతలతో కాలేజీ పిల్లలే కాదు బ్యాచిలర్స్ కూడా ఇట్టే తయారు చేసేసుకోవచ్చు. దానికోసం హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs. ముక్కల పచ్చడి కోసం ఇలా కాస్త పెద్ద మామిడికాయలు తీసుకుంటే లోపల టెంక కట్టు ఉంటాయి. అలాంటివి ఇంకా అందుబాటులో లేకపోయినా ఉన్న వాటిలో కాస్త పెద్దవి, గట్టిగా ఉన్నవి, ఫ్రెష్వి తీసుకుని కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. నేను 2 మామిడికాయలకి చెక్కు తీయకుండా ఇంతంత ముక్కలుగా కట్ చేశాను. ఇలా ఇంతంత ముక్కలు కట్ చేసుకుంటే 3-4 గంటలకే పచ్చడి ఊరిపోతుంది. పైగా ఇవి టెంక కూడా కట్టాయి, బాగా ముదరకాయలు. ఈ సైజు కాయలు రెండింటికి ఇన్ని ముక్కలు వచ్చాయి. వీటిని కొలతకి ఏదైనా గిన్నె కానీ గ్లాసు కానీ పెట్టి కొలుచుకోవాలి. నేను ఈ గిన్నెతో కొలుస్తున్నాను. నొక్కి పెట్టి వేయకుండా ముక్కలు తేలిగ్గా వేసి కొలుచుకోవాలి. 1, 2, 2 గిన్నెల కాయలు వచ్చి ఒక స్పూన్ ముక్కలు ఉన్నాయి. ఇవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీనిలో వేయడానికి ఉప్పు, కారం, ఆవపిండి కొలుచుకోవాలి. ముక్కలు కొలిచిన ఈ గిన్నెతోనే సగం గిన్నెడు కారం వేసుకోవాలి. అంటే 2 గిన్నెల ముక్కలకి అర గిన్నెడు కారం వేసుకోవాలి. ఇది పచ్చి కారం, ఎటువంటి మసాలాలు కలపకుండా ఉత్తి ఎండుమిర్చి మిల్లు పట్టించిన కారం. దీనిలోకి ఉప్పు కోసం సాల్ట్ వేయకూడదు. అవకాశం ఉన్నంత వరకు ఏ పచ్చళ్ళలోనైనా ఎప్పుడు చేసుకున్నా కళ్ళుప్పు వాడుకోవాలి. అదైతే ఉప్పు సమంగా ఉంటుంది. ఇది 1 గంట ఎండబెట్టి మిక్సీలో కచ్చపచ్చగా గ్రైండ్ చేసిన కళ్ళుప్పు. పెద్ద ఆవకాయ పచ్చడికైతే మిక్సీ పట్టకుండా వేసేయచ్చు. ఇది ఇన్స్టెంట్గా తినేస్తాం కాబట్టి వెంటనే ఊరిపోవాలంటే ఇలా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఈ కొలత గిన్నెతో పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. పావు కప్పు కంటే ఒక స్పూన్ తగ్గించే వేసుకుంటే మంచిది. కావాలంటే ఊరాక టేస్ట్ చూసి మళ్ళీ కలుపుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కాయలు బాగా పులుపు ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కదా. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి కోసం ఇవి ఆవాలు 1 గంట ఎండలో పెట్టి మిక్సీ పట్టాను. ఇది కూడా కొలత గిన్నెతో పావు కప్పు వేసుకోవాలి. ఆవాల్ని వేయించిన అవసరం లేదు, ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పొడులన్నీ ఒకసారి కలుపుకొని అప్పుడు మామిడికాయ ముక్కల్లో వేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మాత్రమే నూనె వేసుకోవాలి. అలా కలపడం వల్ల ఉప్పు ముక్కలకు బాగా పట్టి ముక్కలు త్వరగా మెత్తబడతాయి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక 10-15 వెల్లుల్లి పొట్టు ఒలిచినవి తీసుకొని ఒకసారి మిక్సీలో పల్స్లో గ్రైండ్ చేసి వేస్తున్నాను. పెద్ద ఆవకాయలో అయితే పొట్టు ఒలిచినవి వలవనివి కూడా డైరెక్ట్గా వేసేసినా ఒక వారం 10 రోజులకి ఊరిపోతాయి. కానీ దీనిలో గ్రైండ్ చేసి వేస్తేనే మామిడికాయ ముక్కలతో పాటు 4-5 గంటలకే ఊరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకోవాలి. అదే కొలత కప్పుతో 3/4 కప్పు ఆయిల్ వేస్తున్నాను. అది కూడా నువ్వుల నూనె కానీ పల్లె నూనె కానీ వేసుకోవాలి. వేరే సన్ఫ్లవర్ ఆయిల్ అది పచ్చడికి బాగోదు. ఖచ్చితంగా టేస్ట్ బాగుండాలంటే గానుగ నూనె కానీ పల్లె నూనె కానీ వేసుకోవాలి. ఏ పచ్చడికైనా అంతే. ఇది ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఆయిల్ లేనట్టు అనిపిస్తుంది కానీ ఊరాక ఆయిల్ వచ్చేస్తుంది.
ఇది ఇలా బాగా కలిపిన తర్వాత సమంగా సర్దుకొని మూత పెట్టి 4-5 గంటలు అలా వదిలేస్తే బాగా ఊరుతుంది. వీలైతే మధ్యలో 1-2 సార్లు కలుపుకుంటే మంచిది. ఇప్పుడు ఇది పక్కన పెట్టి 6 గంటల తర్వాత చూద్దాము. ఇప్పుడు ఒక పూట తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ పైకి బాగా తేలిపోయింది, ముక్కలు కూడా బాగా మెత్తపడ్డాయి, అందుకే పచ్చడి ముద్దలా అయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసుకుని రెడీగా తినేయచ్చు. చాలా చాలా సూపర్ tasty గా ఉంటుంది. ఎవరైనా easy గా చేసేసుకునేలా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ video కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.